హాయ్ ఎవ్రీవన్, ఈరోజు స్వీట్ రెసిపీ చాలా ఈజీ వేలో పదే పది నిమిషాల్లో వన్ కప్ గోధుమ రవ్వతో ఈ మంచి లడ్డూల్ని చేసేసుకోవచ్చు. లడ్డు అంటే అసలు ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు? స్పెషల్గా motichoor laddu కోసం మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని చాలా కష్టంగా ఉంటుంది కదా, బట్ ఈ గోధుమ రవ్వతో ఈ లడ్డూలు చేసుకుంటే సేమ్ అలా motichoor laddu లాగే వస్తాయి. సో ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం వన్ కప్ గోధుమ రవ్వ తీసుకున్నాను. సో గోధుమ రవ్వని నెయ్యిలో వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. సో దానికోసం వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా గోధుమ రవ్వని వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వ నేను ఆర్గానిక్ది అనేసి తీసుకున్నాను. సో కొంచెం కలర్ అనేది బ్రౌనిష్ ఎక్కువగా ఉంది, మామూలుది అయితే కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది. సో ఇలా కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకుంటే కొద్దిగా కలర్ మారుతుంది. ఈ గోధుమ రవ్వ వల్ల మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా మనకి. వెయిట్ లాస్ కోసం గోధుమ రవ్వని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఈ దీంతో స్వీట్ అంటే చాలా ఈజీగా కూడా అయిపోతుంది, మనకి మంచిది ఆరోగ్యానికి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గోధుమ రవ్వని పక్కకి తీసేసుకున్నాను. అదే ప్యాన్లో వన్ కప్ రవ్వ తీసుకున్నాను కదా, అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఈ మూడు కప్పుల నీళ్లు బాగా మరగాలన్నమాట. బాగా ఎసరు తెరులుతాయి అంటారు కదా, అలా బాగా మరిగితే రవ్వ కొద్దిగా ఫాస్ట్గా ఉడుకుతుంది. సో బాగా తెరిలేంత వరకు మనం హైలో పెట్టేసుకొని తెల్లించుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ తెరిలిపోతున్నాయి చూడండి, బాగా తెరిలిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు రవ్వ వేసేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుతూ ఉంటే ఉండలు లేకుండా ఉంటుంది. సో ఇలా రవ్వని వేసుకొని కొద్ది కొద్దిగా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పుకుంటూ అడుగంటకుండా రవ్వ అనేది బాగా ఉడికిపోవాలి, ముద్దలా రావాలి. అంతవరకు మనం బాగా తిప్పుకుంటూ ఉందాము. చూడండి, ఫాస్ట్గానే ఉడికిపోవడం అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోయే లడ్డు అండి ఇది. పదే పది నిమిషాలు అని చెప్పాను కదా, అంతే టైం. కావాలంటే చూడండి మీరు ట్రై చేసి. ఇలా ఆల్మోస్ట్ రవ్వంతా బాగా ఉడికిపోయి ఉబ్బిపోతుంది. అలా ఉబ్బిన తర్వాత వాటర్ అంతా పోయేంత వరకు ఉంచేద్దాం. ఒక్కసారి ఉడికిందో లేదో అని మీకు చూపిస్తున్నాను చూడండి. రవ్వ ఇలా టెస్ట్ చేసుకోండి, చక్కగా ఉడికిపోతుంది. సో ఈ వాటర్ ఇంకా కొంచెం ఉన్నది, అవి కూడా బాగా ఇనికిపోవాలి. సో అంతవరకు వచ్చేంత వరకు ఉంచి ఇప్పుడు మీరు బెల్లం ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి పొడిలాగా చేసుకొని, లేదు అంటే పంచదార వేసుకోండి. ఇలా వన్ కప్ రవ్వకి వన్ కప్ పంచదార వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలి అని అంటే one one point five cup వేసుకోవచ్చు. నేనైతే వన్ వేసుకుంటున్నాను, మీ ఇష్టం స్వీట్ని బట్టి అది.
ఇప్పుడు ఈ రవ్వ అంతా బాగా ఒక్కసారి కలిపేసుకుందాము. పంచదార అంతా కరిగిపోవాలి కదా. సో బాగా పంచదార కరిగేంత వరకు ఒక్కసారి అలా తిప్పేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి వాటర్ వాటర్గా వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా స్మెల్ కోసం నేను ఆల్మోస్ట్ నేను నిల్వ చేసుకుంటాను. ఇలాచి పంచదార వేసుకొని పౌడర్ చేసుకొని ఉంచుకుంటాను. వీక్లో వన్ వన్ టైం అయినా కానీ స్వీట్స్ చేసుకుంటూ ఉంటాను. సో అందుకోసమని ఇలాచి అని షుగర్ వేసుకొని ఇలా పౌడర్లా చేసి పెట్టుకున్నాను. దాన్ని ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాను స్మెల్ కోసమని. మళ్ళీ ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మళ్ళీ తిప్పేసుకుందాము. ఇప్పుడు మీకు ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు ఎలాంటి న్యాచురల్ కలర్స్ ఉన్నా కానీ మీ దగ్గర అలా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. లేదు ఏదైనా బీట్రూట్ ఫ్లేవర్ అలాంటివి ఏదైనా కలర్ కావాలంటే అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని లడ్డూలు రావాలి అని అంటే గట్టిగా అవ్వాలి కదా. సో రవ్వకి ముద్దలా వచ్చేంత వరకు ఇలా మిక్స్ చేసేసుకొని గట్టిగా అవనిద్దాం. ఈ వాటర్ అంతా పోవాలి, అబ్జర్వ్ చేసేసుకోవాలి. ఈ లోపల మనం ఇంకొక ప్యాన్ పెట్టుకొని జీడిపప్పులు వేయించుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇంకా ఏదైనా నట్స్ వేసేసుకోవచ్చు, కిస్మిస్ కానీ పిస్తా కానీ, ఇంకా మీకు ఎలాంటి నట్స్ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒక్కటే వేసుకుంటున్నాను. సో వాటిని ఫ్రై చేసుకున్నాను. మనం ఈ లడ్డూల్ని ప్రసాదంలా కూడా ఇస్తే చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, ప్లస్ టైం సేవింగ్ కూడా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎన్ని లడ్డూలైనా కానీ ఈ ప్రాసెస్లో మనం ఎలాంటి ఫ్రైలు ఏది చేసుకోకుండా ఈజీ వేలో చేసేసుకోవచ్చు కదా. సో ఎక్కువ ప్రసాదాలకే పెట్టడానికి యూజ్ చేస్తాను నేనైతే. సో ఇప్పుడు ఇలా చూసారా, మీరు చూస్తున్నారు కదా, అక్కడ బాగా పంచదార కరిగిపోయి ముద్దలాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో నెయ్యిని రెండు స్పూన్లు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకుంటున్నాను నెయ్యిని, ఫస్ట్లో ఫ్రై చేసుకున్నాను గోధుమ రవ్వని. మళ్ళీ ఇప్పుడు లడ్డూలు చేసుకునే ముందు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు బాగా గట్టిగా అయిపోతుంది. ఇంకా ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకుంటున్నాను. చల్లారిపోయిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది. సో అందుకోసమని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఓకే, లడ్డు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఈ లడ్డూలు మనకి ఎక్కువ కాస్ట్ కూడా అవ్వదండి. రవ్వ రవ్వ ఎంత కాస్ట్ అవుతుందో మీకు తెలుసు కదా. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ వేలో అయిపోతుంది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత లడ్డూలు చూడండి, ఇలా జీడిపప్పు పెట్టేసుకొని మధ్యలో లడ్డు మామూలుగా లడ్డు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకు వన్ గ్లాస్ అంటే మనం టీ తాగే గ్లాస్ ఉంది కదా, అదే గ్లాస్కి నేను రవ్వ తీసుకున్నాను. నాకు ఫిఫ్టీన్ లడ్డూలు అయ్యాయండి ఆల్మోస్ట్. అంటే మరీ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదు, మీడియం సైజులో ఉన్న అంతే అండి. మిగతా అన్నిటినీ నేను చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. సింపుల్గా అయిపోయే లడ్డూలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.